హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village TV. Friends,
పెట్టినావా?
రామం భజే. అంజన్న స్వామితోటి రామం భజే మన వాడా వాడా తిరిగి రామం భజే మన వాడకు వస్తున్నాడు రామం భజే. రామం భజే రామం భజే మన రాముడు వస్తున్నాడు రామం భజే. మన దేవుడు వస్తున్నాడు రామం భజే. భద్రాచలము నుండి రామం భజే మన రాముడు వస్తున్నాడు. మన దేవుడు వస్తున్నాడు రామం భజే. మన రాముడు వస్తున్నాడు రామం భజే. రామం భజే రామం భజే మన రాముడు వస్తున్నాడు రామం భజే. గుళ్ళు గుళ్ళు మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
జనార్దన్ చేసి అందరు చేస్తే అవుతుంది. 12:30 అయిపోయింది ఇప్పటికే.
కొండవా నీ చల్లని చూపులే మా మీద వెలజల్లవా. యముల వాడ కోవెలలో రాజన్న స్వామి, యముల వాడ కోవెలలో రాజన్న స్వామి.
రంగారంగని ఆడవా పాండురంగా పాడవా, రంగారంగని ఆడవా పాండురంగా పాడవా. ధరంపూరి కోవెలలో నరసింహ స్వామివే, ధరంపూరి కోవెలలో మీ చల్లని చూపులే మా మీద. మీ చల్ల షిరిడి కోవెలలో సాయినాథ స్వామివే, షిరిడి కోవెలలో సాయినాథ స్వామివే, మీ చల్లని చూపులే మా మీద వెరచల్లవా.
ఇంకా లేదు, అదే పోయింది ఇక.
నువ్వోయే తోవల్ల కోగిల మామిడి తోటలున్నాయట కోగిల,
ఆకలి అది అల్ల ఇచ్చినంట.
నువ్వోయే తోవల్ల కోగిల కోగిల మర్చిపోయి
కోయిల మరిచిపోయి ఉండకమ్మా కోయిల,
మామిడి తోటల్ల కోగిల మర్చిపోయి ఉండకమ్మ కోగిల,
మామిడి తోటల కోయిల మరిచిపోయి ఉండకమ్మా కోయిల,
మామిడి పళ్ళు దేవాలే కోగిల, అంజన పూజలు చేయాలే కోగిల,
మామిడి పండ్లు లేవాలే కోయిల, అంజన పూజలు చెయ్యాలే కోయిల,
మామిడి పళ్ళు దేవాలే కోగిల, అంజన పూజలు చేయాలే కోగిల,
మామిడి పండ్లు లేవాలే కోయిల, అంజన పూజలు చెయ్యాలే కోయిల.
కొమ్మ మీద పాట పాడి కోగిల పునః.
రామా నీ నామ స్మరణ చేయనీయరా ఏకాకినే నేను పోదును రామా, ఏకాకినే నేను నీకు శరణము దేవా, నీ పాదదాసులము శరణము రామా, నీ పాదదాసులము శరణము రామా, ప్రాణము రామా.
జీవము రామ మా ప్రాణము రామ. జీవకోటి సంతతి జీవోలము రామ.
జీవాలము రామ రామ నీ నామ స్మరణ చేయని ఎలరా ఏకాకినే నేను పోతును రామ,
రామ ఏకాకినై నేను పోదును రామ.
ఏకాకినే నేను పోతును రామ.
కాపాడే ఆత్మబాంధవా,
అందరినీ కాపాడే ఆత్మ బాంధవా,
ఆత్మరూపుడవు నీవే దీన బాంధవా,
నీ ఆత్మరూపుడు నీవే జీవ బాంధవా,
ఆత్మరూపుడవు నీవే దీన బాంధవా.
నీ ఆత్మరూపుడు నీవే జీవ బాంధవా.
జీవము రామ మా ప్రాణము రామ,
జీవము రామ నా ప్రాణము రామ,
జీవము రామ మా ప్రాణము రామ, సంతతి జీవము రామ.
జీవము జీవకోటి అంతటి మూలము రామ.
రామ నీ నామ స్మరణ చేయని ఎడలా,
రామ నీ నామ స్మరణ చేయని ఎడరా,
రామ నీ నామ స్మరణ చేయని ఎడలా,
రామ నీ నామ స్మరణ చేయని ఎడరా,
ఏకాకినై నేను పోదును రామ,
ఏకాకినే నేను పోతును రామ,
ఏకాకినై నేను పోదును రామ.
ఏకాకినే నేను పోతును రామ.
నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, నా దేహము నీవు ప్రసాదం, నా ప్రాణము నీరుపకారం, నా ప్రాణము నీరుపకారం. మనసున్నది నీ ధ్యానలోనే, తనువున్నది నీ సేవలోనే, మనసున్నది నీ ధ్యానలోనే, తనువున్నది నీ సేవలోనే, ప్రతి నోట నీ భజన ధ్యానం, మా మోసే నీ మధుర గానం, మా మోసే నీ మధుర గానం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, నా దేహము నీవు నా ప్రాణం నీరుపకారం, నా ప్రాణం నీరుపకారం. ఈ బ్రహ్మకు నేను రుణపడనా, రసరాజను నిన్నుండగా, ఈ బ్రహ్మకు నిన్నుండపడనా రసరాజుడు నిన్నుండగా కనిపించని దైవాలు తల్లిదండ్రులే జన్మనిచ్చారులే నాటి ఫలమా, జన్మనిచ్చారులే నాటి ఫలమా. నిన్ను చూడక నేనుండగలనా, ఈ కొండకు రాకుండగలనా? ఉన్న వేరము నీ రూపకారం, నా ప్రాణము నీ ఉపకారం, నా ప్రాణము నీ ఉపకారం. ఎలమంద ఏ దుష్ట కోరికలు మరి రాకుండా నువ్వుండవా? ఎలమంద ఏ దుష్ట కోరికలు మరి రాకుండా నువ్వుండవా? మరి జన్మ నీదే ఇప్పుడయ్యా, మరి జన్మ నాదీయకయ్యా, మరి జన్మ నాదీయకయ్యా.
చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా?
ఇలా వాడినాం పాట అదే అది వాడిండు కదా.
ప్రసాదం.
వాడతలేరు. కానీ బోర్ కొట్టింది, మనం ఎందుకు తీయాలి ఇబ్బంది.
ఉయ్యాల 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 కొండగట్టంజన్నకే ఉయ్యాల.
ఉయ్యాల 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 కొండగట్టంజన్నకే ఉయ్యాల.
సింధూర పూజలట ఉయ్యాల మా గొప్ప దేవుడట ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఓ సింధూర పూజలట ఉయ్యాల మా గొప్ప దేవుడట ఉయ్యాల. ఓ పిలిచితే పలుకునట ఉయ్యాల మా గొప్ప దేవుడట ఉయ్యాల. ఓ ఉయ్యాల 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 కొండగట్టంజన్నకే ఉయ్యాల. ఓ ఉయ్యాల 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 కొండగట్టు అంజన్నకే ఉయ్యాల.
ధర్మత లేదా? ధర్మత రేపు పొద్దున రాంగ కాటిక పట్టుకురా.
గనగన గంటలట ఉయ్యాలో, ఘనముగ పూజలట ఉయ్యాలో.
గనగన గంటలట ఉయ్యాల, ఘనముగా పూజలట ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాల.
పిలుచుతే పలుకునట ఉయ్యాలో, మా గొప్ప దేవుడట ఉయ్యాలో.
పిలిచితే పలుకునట ఉయ్యాలో మా గొప్ప దేవుడట ఉయ్యాలో.
పిలుచుతే పలుకునట ఉయ్యాలో, మా గొప్ప దేవుడట ఉయ్యాలో.
పిలిచితే పలుకునట ఉయ్యాలో మా గొప్ప దేవుడట ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు
అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో
పై నిండా చందనమే ఉయ్యాలో పేరైన దేవుడట ఉయ్యాలో.
పేరైన చంద్రమట ఉయ్యాలో పేరైన దేవుడట ఉయ్యాలో.
పై నిండా చందనమే ఉయ్యాలో పేరైన దేవుడట ఉయ్యాలో.
పేరైన చంద్రమట ఉయ్యాలో పేరైన దేవుడట ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగ కంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగ కంజన్నకే ఉయ్యాలో.
మంగళ హారతులే ఉయ్యాలో మా చిన్ని అంజన్నకు ఉయ్యాలో.
మంగళ హారతులే
మంగళ హారతులే ఉయ్యాలో మా చిన్ని అంజన్నకు ఉయ్యాలో.
మంగళ హారతులే ఉయ్యాలో మాసిని అంజన్నకు ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో అంజన్నకే ఉయ్యాలో.
శ్రావణ మాసమాట ఉయ్యాలో చక్కని రోజులట ఉయ్యాలో.
శ్రావణ మాసమని రోజులట ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగ కంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగ కంజన్నకే ఉయ్యాలో.
మంగళ హారతులే ఉయ్యాలో మా చిన్ని అంజన్నకు ఉయ్యాలో.
మంగళ హారతులే ఉయ్యాలో మాసిని అంజన్నకు ఉయ్యాలో.
మంగళ హారతులే ఉయ్యాలో మా చిన్ని అంజన్నకు ఉయ్యాలో.
మంగళ హారతులే ఉయ్యాలో మాసిని అంజన్నకు ఉయ్యాలో.
మండల దిక్కులట
మాలలు వేతురట ఉయ్యాలో.
ఈయనకేస్తే ఎట్లా?
మండల దిక్కులట ఉయ్యాలో మాలలు ఎత్తురట ఉయ్యాలో.
మండల దిక్కులట ఉయ్యాలో మాలలు వేతురట ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో
ఉయ్యాలో మాలలు వేతురట ఉయ్యాలో.
మండల దిక్కులట ఉయ్యాలో మాలలు ఎత్తురట ఉయ్యాలో.
మండల దిక్కులట ఉయ్యాలో మాలలు వేతురట ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగ కంజన్నకే ఉయ్యాలో.
జై శ్రీరామ్.
పిలుచుట పలుకునట ఉయ్యాలో మా గొప్ప దేవుడట ఉయ్యాలో.
పిలిచేసే వల్పులట ఉయ్యాలో మా గొప్ప దేవుడట ఉయ్యాలో.
పిలుచుట పలుకునట ఉయ్యాలో మా గొప్ప దేవుడట ఉయ్యాలో.
పిలిచేసే వల్పులట ఉయ్యాలో మా గొప్ప దేవుడట ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టు అంజన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో. శ్రీరామ జయ రామ అయ్యయ్యో.
రామ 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 సీత రామ రామయో నేనేమి చేతు నీ దయ నా మీద రామయో.
రామ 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 రామయో చేతు నీ దయ మా మీద రాదయ సీత.
రామ రామ రామయో నేనేమి చేతు నీదయ.
ఏం పేరు దానికి?
రామ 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 సీత రామ రామయో నేనేమి చేతు నీదయ నా మీద రాదయో.
రామ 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 సీత రామ రామయో నేనేమి చేతు నీ దయ నా మీద రాదయా.
అత్తరు పన్నీరు రామ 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 సీత రామ రామ దయ నా మీద రాదయో.
నీ రామ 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 సీత రామ రామయో నేనేమి చేతు నీ దయ నా మీద.
నామము.
జై శ్రీరామ్. లేదు, స్లో పడితే రాదు మాకు, స్పీడ్లో అలవాటు అది. స్పీడ్లో మాకు అలవాటు అది, టక్కటక్క వెళ్ళిపోతుంది. ఇక స్లో అంటే కూడా
పొద్దున
దారిలో నాగమలే దారిలో
అది ఉంది కానీ ఇది కూడా తెచ్చిన ఎక్స్ట్రా, ఇది కూడా తెచ్చిన ఎక్స్ట్రా.
నాగమలే దారిలో నాగమలే దారిలో కొండగట్టంజన్న స్వామి వేసిండు మాల నాగమలే దారిలో. నాగమలే దారిలో నాగమలే దారిలో కొండగట్టంజన్న స్వామి వేసిండు నాగమలే దారిలో. నాగమలే దారిలో నాగమలే దారిలో వేములవాడ రాజన్న వేసిండు మాల నాగమలే దారిలో. నాగమలే దారిలో నాగమలే దారిలో వేములవాడ రాజన్న వేసిండే మాల నాగమలే దారిలో. అలంకరణార్థే అక్షతాం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పై పూజయామి. నగరాత్రం సుధూపం దశాంగం లోపేతం సుగంధం మనోహరం లోకం దేవేశ సర్వదేవ నమస్కృత దీపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దేవదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. బలో పవన హనుమానికి, రామచంద్ర భగవానికి, కొండగట్టు హనుమానికి. కొబ్బరికాయ పన్ను పెట్టు, వెనక పన్ను తీసుకో. సీతారామచంద్ర భగవానికి. పెట్టిన పండు పెట్టినవా?
అయిపోయింది అయిపోయింది.
మరి చక్కెర వేయి పండువియా నీళ్లు చల్లండి. సత్యం కర్జేన పరిశించామి. అమృతమస్తో అమృతాల పరమతి. నీళ్ళు దేవుని ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య చాలు. మృగపానీయం సమర్పయామి, పూర్వాభ్యం సమర్పయామి, తాంబూలం ముద్ర దక్షిణాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం. బలో పవన సుతాభిమానికి. కర్పూరముట్టి
కర్పూరం ఉన్నదా?
కర్పూరముట్టి
కాయలు కావాలంటే.
ఓం హిరణ్యపాత్రం ఏకదా బ్రహ్మణ భారతి ఏకదైవే జమాన సాయుధ్యతో దదాతి సమ్రాటిం చైరాజం చ యాతనాగులే లక్ష్మీదాస్వస్యా కేతయా మాతృ మానాయుషీ జాతవేదో రామస్తం పరిసంజహత అవిభ్రతద్వామే శ్రియా మా పరిపాలయ కర్పూరగౌరం కరుణావతారం సంసారసాగరం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సతం నమామి. మందారమాలాం కులతారకాయ పుష్పామాలాం కులశేఖరాయ దివ్యాంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. అక్కడ సీతారాములను చూసు, మళ్ళీ లోపల హనుమంతుని చూస్తారు. సీతారామచంద్ర భగవానికి, భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, సీతామాతకి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీరయ్య స్వామి, అమ్మ పెట్టుకో, దేవుళ్ళ పెట్టుకో. కింద పడితే 5 5 తెచ్చి పెట్టాలి.
ఐదు ఒక్కటి కింద పడితే ఒక 10 కిలోలు అనేది తేవాలి అని అర్థం దానికి.
పిల్ల స్వామి ఏం చేస్తాను? ఎందుకు?
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.